నీ మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే, నువ్వు 1000 రోజులు స్కూల్లో గడపడం కంటే, నువ్వు 1000 రోజులు డ్యూటీలో గడపడం కంటే, నువ్వు 1000 రోజులు వ్యాపారంలో గడపడం కంటే, నువ్వు 1000 రోజులు నీ బంధువుల దగ్గర నడపడం కంటే, నువ్వు 1000 రోజులు నీ ఇంట్లో గడపడం కంటే, నువ్వు 1000 రోజులు పిక్నిక్లో గడపడం కంటే, 1000 రోజులు లోకంలో గడపడం కంటే ఒక్క దినం దేవుని మందిరంలో ఉండుట నువ్వు 1000 రోజులు బయట గడిపడం కంటే శ్రేష్టమైనది. చప్పట్లు కొట్టి దేవుని కనపడదు. చాలామంది ఏమనుకుంటారంటే, ఒక్కరోజే కదా ప్రార్థన పోతే ఏమవుతుంది, ఒక్కరోజు ప్రార్థన పోకపోతే ఏమవుతుంది, ఒక్కరోజు ప్రార్థన పోతే ఏం జరుగుతుంది? 1000 రోజుల శ్రేష్టమైన జీవితాన్ని పోగొట్టుకుంటావు, 1000 రోజులు శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు, 1000 రోజులు శ్రేష్టమైన సంతోషాన్ని పోగొట్టుకుంటావు, 1000 రోజులు శ్రేష్టమైన అభిషేకాన్ని పోగొట్టుకుంటావు, 1000 రోజులు శ్రేష్టమైన ఆనందాన్ని పోగొట్టుకుంటావు, 1000 రోజులు శ్రేష్టమైన సహవాసాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. నువ్వు అనుకుంటావు ఒక్కటే కదా అని. అందుకని నేను ఒక్క దినం, చెప్పండి, ఒక్క దినం. సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు? మరి 52 ఆదివారాలు, ఒక్కొక్క ఆదివారం 1000 దినాల ఆశీర్వాదం అంటే ఎన్ని? 52 ఇంటూ 1000 ఎంత? 52,000 ఆశీర్వాదాలు నువ్వు పొందుకున్నావా? నీ పిల్లలు పొందుకున్నారా? నీ కుటుంబం పొందుకుందా? ఒక్క దినం, ఒక్క ఆదివారం. ఆ దినం కూడా ఏ దినం? ఒక్క దినం ఏంటి? ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం, ప్రకటన 1:10. ప్రభు దినమందు చాలు. ఒక్క దినము 1000 రోజుల శ్రేష్టమైన జీవితం ఉంది. ఒక్క దినము దేవుని మందిరములో 1000 రోజుల ఆశీర్వాదం ఉంది. ఒక్క దినము దేవుని మందిరంలో 1000 రోజుల సంతోషం ఉంది. ఒక్క దినము దేవుని మందిరంలో 1000 రోజుల అభిషేకం ఉంది. ఒక్క దినము దేవుని మందిరంలో 1000 దినాల సహవాసం ఉంది. ఆ ఒక్క దినం ఏంటి? ప్రభువు దినం. ఆ ఒక్క దినం ఏంటి? ప్రభు దినం. ప్రభు దినమేది? యేసు ప్రభు చనిపోయి సమాధి చేసి తిరిగి లేచిన దినం. ఆ దినం ఆదివారం. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒక్క ఆదివారం దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి గడిపితే 1000 రోజులు లోకములో గడిపిన దానికంటే శ్రేష్టం. ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? బెటర్. బెటర్గా ఉండాలని బటర్ తింటానో తప్ప బెటర్ లైఫ్ ఏది? జనవరి మొదటి ఆదివారం నుంచి డిసెంబర్ చివరి ఆదివారం వరకు ఏది నీ బెటర్ లైఫ్? ఏది నీ బెటర్ స్టడీస్? ఏది నీ బెటర్ బిజినెస్? ఏది నీ బెటర్ జాబ్? ఏది నీ బెటర్ ఫ్యామిలీ? ఏది నీ బెటర్ స్పిరిచువల్ లైఫ్?